యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. SSP vlogs స్వాగతం. ఈరోజు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈ ఉదయం కువైట్లోని బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు నలభై నాలుగు దినార్ల ఆరు వందల డెబ్బై ఆరు ఫిల్స్, ఇరవై రెండు క్యారెట్లు నలభై దినార్ల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిల్స్, ఇరవై ఒక్క క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల తొంభై రెండు ఫిల్స్, పద్దెనిమిది క్యారెట్లు ముప్పై మూడు దినార్ల ఐదు వందల ఏడు ఫిల్స్గా కువైట్లో బంగారం ధరలున్నాయి. కువైట్లో వెండి ధర విషయానికి వస్తే ఈరోజు మూడు తొమ్మిదిలు ఒక గ్రాము ఏడు వందల ఎనభై ఐదు ఫిల్స్గా కువైట్లో వెండి ధరలున్నాయి. ఇండియాలో ఈరోజు బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్లు పద్నాలుగు వేల నలభై ఆరు రూపాయలు, ఇరవై రెండు క్యారెట్లు పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, పద్దెనిమిది క్యారెట్లు పదివేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలుగా ఇండియాలో బంగారం ధరలు ఉన్నాయి. ఇక ఇండియాలో వెండి విషయానికి వస్తే ఈరోజు ఒక గ్రాము అత్యధికంగా రెండు వందల అరవై రూపాయలు ఉంది. ఇక కువైట్లో దినారు విషయానికి వస్తే ఒక దినారకు ఈరోజు రెండు వందల తొంభై ఒక్క రూపాయ యాభై ఒక్క పైసలుగా కువైట్లో దినారు వాల్యూ ఉంది. అంతర్జాతీయ విషయం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర విషయానికి వస్తే ఒక ఔన్స్ ధర నాలుగు వేల ఐదు వందల తొమ్మిదికి చేరింది. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డైలీ గోల్డ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.